Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే రౌండ్ నెక్ పేపర్ కాన్వాస్ మీద కట్ చేసి మనము ఈ విధంగా కుట్టాలి అనేది చూపించబోతున్నానండి. ఓకేనా? ఒక మడత మన వైపున ఉండేలాగా పేపర్ క్యాన్వాస్ని మడత పెట్టుకోవాలి. అవతల వైపున చూసినట్లయితే ఈ విధంగా మనకి 2 లేయర్స్ ఓపెనింగ్స్ అనేటివి ఉంటాయన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడి నుంచి ఇక్కడికి మెడ పొడవు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను మెడ పొడవు వచ్చేసి 6 ఇంచులు పెడుతున్నానండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి మెడ వెడల్పు అనేది పెట్టాలి. ఇక్కడ నేను మెడ వెడల్పు అనేది 2.5 పెడుతున్నాను. ఇక్కడ మనం పైన ఎంతైతే మెడ వెడల్పు పెడతామో కింద వచ్చేసి అర ఇంచు పెంచి పెట్టుకోవాలన్నమాట. అంటే పైన మనం 2.5 పెట్టాం కదా మెడ వెడల్పు అనేది, కింద వచ్చేసి మనము 3 ఇంచులు పెట్టుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మెడ పొడవు పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం కింద మెడ వెడల్పు అనేది పెడతాం. పైన మనం ఎంతైతే మెడ వెడల్పు పెట్టుంటామో కింద పైన కంటే కూడా ఒక అర ఇంచు పెంచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి స్కేల్తో లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ కప్ స్కేల్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడి నుంచి కిందకి 1.5 ఇంచు, ఇక్కడి నుంచి 1.5 ఇంచు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి స్కేల్తో లైన్స్ అనేవి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ ఆర్మ్ కప్ స్కేల్ తీసుకొని ఈ విధంగా ఇక్కడ రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ నుంచి కిందకి హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మనం ఇది కట్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా వచ్చేసి ఇలా కట్ చేయాలి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం మెడపట్టి క్లాత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ మెడపట్టి క్లాత్ అనేది తీసుకొని దీనిపైన వచ్చేసి మనం ఇప్పుడు ఏదైతే కట్ చేసామో ఆ పేపర్ క్యాన్వాస్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మనం పేపర్ క్యాన్వాస్ పెట్టేటప్పుడు అండి మనకి ఒకవైపున చూస్తే షైనీ ఉంటుందన్నమాట. పేపర్ క్యాన్వాస్కి షైనీ అనేది ఉంటుంది. ఈ షైనీ అనేది ఏంటి అని అంటే ఈ క్లాత్కి మీదకి రావాలన్నమాట. ఓకేనా? చూడండి, షైనీ అనేది క్లాత్ మీదకి రావాలి. ఓకేనా? ఇలా ఈ షైనీ అనేది క్లాత్ మీదకి ఉండాలి. ఇలా మనం కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఐరన్ చేయాలన్నమాట. ఓకేనా? మనం ఐరన్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఏదైతే కింద క్లాత్ అనేది వేసుంటామో ఈ క్లాత్కి యొక్క పేపర్ క్యాన్వాస్ అనేది అతుక్కుపోతుంది అనమాట. ఇలా అతుక్కుపోయినప్పుడు మనం కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఓకేనా? మనకి మంచి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. మనం ఐరన్ చేయకుండా కూడా ఏంటి అంటే పిన్స్ పెట్టుకొని కుట్టొచ్చు. కానీ మనం పిన్స్ పెట్టుకొని కుట్టేటప్పుడు ఏంటి అంటే ఈ పేపర్ క్యాన్వాస్ అనేది కొంచెం ముడతలు రావడం, అటు ఇటు కదలడం, షేప్ అవుట్ అవ్వడం అలాంటివి జరుగుతాయి అన్నమాట. మనకి కరెక్ట్ మంచి నీట్ ఫినిషింగ్ కావాలి అనుకుంటే తప్పకుండా కూడా మనం ఐరన్ అనేది చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి ఈ యొక్క పేపర్ క్యాన్వాస్ అనేది క్లాత్కి స్టిక్ అయి ఉంటుంది కాబట్టి, అంటుకుపోయి ఉంటుంది కాబట్టి మనం కుట్టుకోవడానికి చాలా వదులుగా ఉంటుంది. ఈ పేపర్ క్యాన్వాస్ అనేది అటు ఇటు కదలకుండా నీట్గా అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? చూడండి, అయితే ఇప్పుడు మనం ఐరన్ చేసేటప్పుడు ఏంటి అంటే డైరెక్ట్గా మనము ఐరన్ బాక్స్ అనేది దీని మీద అంటే పేపర్ క్యాన్వాస్ మీద పెట్టి ఐరన్ చేయకూడదు అనమాట. ఓకేనా? మనం దీనిపైన తప్పకుండా కూడా ఒక మందపాటి కాటన్ క్లాత్ అనేది వేసుకోవాలండి. తప్పకుండా కూడా మనం ఏం చేయాలంటే కొంచెం మందంగా ఉండేటువంటి కాటన్ క్లాత్ అనేది ఒక లేయర్తో ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఒక లేయర్తో మందంగా ఉండేటువంటి కాటన్ క్లాత్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం ఐరన్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ పేపర్ క్యాన్వాస్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక కట్ మార్క్ అనేది ఇవ్వండి. ఓకేనా? అదేవిధంగా మెడపట్టి క్లాత్ ఏదైతే ఉంటుందో దీన్ని కూడా ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసి మనం మిడిల్కి ఒక కట్ మార్క్ అనేది ఇవ్వాలన్నమాట.
ఇప్పుడు ఈ మెడపట్టి కట్ మార్క్, ఈ యొక్క పేపర్ క్యాన్వాస్ కట్ మార్క్ రెండు కలిసే విధంగా ఇలా మనం పెట్టుకోవాలి. ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత చూడండి, దీనిపైన వచ్చేసి మందంగా ఉండేటువంటి కాటన్ క్లాత్ అనేది ఒక లేయర్ ఇలాగా వేసుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదా ఆ విధంగా. ఓకేనా? ఇప్పుడు మనం ఐరన్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పైన వేసినటువంటి క్లాత్ అనేది మనం పక్కకు తీసేసుకుంటే చూసారు కదా, మనకి ఈ విధంగా మనకి అంటుకుపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనకి నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే చూడండి, చుట్టూతా కూడా మనం ఈ యొక్క పేపర్ క్యాన్వాస్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పైన కూడా మనము ఇక్కడ పైన వచ్చేసి మనకి ఏదైతే పేపర్ క్యాన్వాస్ ఉందో ఆ పేపర్ క్యాన్వాస్కి ఈక్వల్గా మనం కట్ చేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డ్ చేసుకుని ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. మనకి ఎక్కడైతే ఇక్కడ రౌండ్ షేప్ అనేది తిరుగుతుందో ఇక్కడ మాత్రం ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి ఇలా పెట్టుకుంటూ ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం కుట్టాలండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ మధ్యలో మనం కట్ మార్క్ అనేది ఇవ్వాలి. ఒరిజినల్ క్లాత్కి మధ్యలో కట్ మార్క్ అనేది ఇవ్వాలి. చూడండి, ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ ఒరిజినల్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలి. దీనిపైన వచ్చేసి మనం ఇలా మెడపట్టి అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం కట్ మార్క్ ఇచ్చినాం కదండి ఈ పేపర్ క్యాన్వాస్కి, ఈ కట్ మార్కు అదేవిధంగా ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ కట్ మార్క్ రెండు కలిసే విధంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ను, ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టుకోవాలి. కదలకుండా ఉండడానికి పిన్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఎలా కుట్టాలి అని అంటే ఎడ్జ్లో కుట్టాలి. ఓకేనా? ఈ పేపర్ క్యాన్వాస్ కనిపిస్తుంది కదా, ఎడ్జ్లో మనం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? మనం రౌండ్ నెక్ కట్ చేసాం కదండి, ఈ పేపర్ క్యాన్వాస్ కనిపిస్తుంది కదా, ఎడ్జ్లో కుట్టాలన్నమాట. ఓకేనా? చివర్లను కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే ఇక్కడ పేపర్ కాన్వాస్ అనేది కనిపిస్తుందో రౌండ్ నెక్ అనేది కట్ చేస్తుంటామో దీనికంటే కూడా ఒక కాలించు లోపలికి ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ క్లాత్ మీదకి ఈ విధంగా మనం ఒక కాలించు లోపలికి మనం ఇలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మార్కింగ్ చేస్తున్నామో దాని మీద కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మెడ చుట్టూతా కూడా కట్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇలా మనం కట్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ పెట్టుంటాం కదండి, పిన్స్ అనేటివి తీసేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క ఖర్చు వచ్చేసి ఇలా మిషన్ వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలి. కాలించి ఖర్చు ఉంది కదా, అది వచ్చేసి మిషన్ వైపుకి ఉండేలాగా పెట్టుకొని చూడండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎడ్జ్లో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ మెడపట్టి కనిపిస్తుంది కదా, ఇక్కడ కుట్టు అనేది వేసి ఉంటాం కదా, అనిగే కుట్టు అనమాట. ఓకేనా, ఎడ్జ్లో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.